దేవుడు మన జీవితంలో ఏదైనా శ్రమ కానీ అనుమతిస్తున్నప్పుడు, ఏదైనా శ్రమ వేదన మన జీవితంలో వచ్చే ముందుగా దేవుడు మనకి ఆ విషయాన్ని తెలియజేస్తాడు. ఎలా తెలియజేస్తాడు దేవుడు మనకి అంటే, మనం నిద్రపోయేటప్పుడు మన ఫిజికల్ బాడీ నిద్రపోతుంది, మన శరీరం నిద్రపోతుంటుంది, కానీ మన ఆత్మ దేవునితో కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది. దేవుడు మన ఆత్మకు కలల రూపంలో ఆయన జరగబోయే విషయాలను తెలియజేస్తూ ఉంటాడు. బైబిల్లో ఆది కాండంలో మనం చూసినట్లయితే యోసేపుతో దేవుడు ఇలాగే కలల భావాన్ని పంచుకున్నారు. వారిద్దరూ చెరసాలలో, మేమిద్దరం కలలు కన్నాం, కానీ మాకు ఆ కలల భావం ఎవరు చెప్పలేకపోయారు అన్నప్పుడు యోసేపు అంటాడు, దేవుడు తప్ప కలల భావం ఎవ్వరు తెలియచేయలేరు, మీరు నాకు చెప్పండి, నేను దేవుని కృపను బట్టి మీకు కలల భావం చెప్తాను అని యోసేపు అంటాడు. దేవుడు మనతో కలల భావాన్ని పంచుకొని జరగబోయే విషయాలను మనకు తెలియ తెలియచేసి వార్నింగ్ ఇచ్చి, హెచ్చరిక ఇచ్చి మనల్ని ప్రార్థన చేయమంటాడు. ఎందుకు వార్నింగ్ ఇస్తాడంటే, మనం ఉపవాసంతో ప్రార్థనతో ఈ యొక్క సమస్యను జయించవచ్చు అని దేవుడు మనకి ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఏడు కలలు మీకు గనుక వస్తూ ఉన్నాయంటే, ఏదైనా శ్రమ కానీ ఏదైనా బాధాకరమైంది కానీ జరగనై ఉన్నది అయితే భయపడే పని లేదు. ఈ కల మనకి వచ్చినప్పుడు మనము ప్రార్థిస్తే ఈ కల ఎఫెక్ట్ మన జీవితం మీదకి రాదు. అది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి కల పాములు. పాము కలలో నిన్ను, నీ బంధువులను, కుటుంబ సభ్యులను కరిచినట్లుగా నీవు చూసినట్లయితే, స్నేక్ బైట్, పాము యొక్క కాటు కలలో కనుక నువ్వు చూసినట్లయితే ఏదైనా శ్రమ రాబోతుందని నువ్వు గుర్తించు. ఆత్మీయమైన శ్రమ కావచ్చు, శారీరకమైన శ్రమ కావచ్చు, కుటుంబ జీవితంలో శ్రమ కావచ్చు, బిడ్డల విషయమైన శ్రమ కావచ్చు, ఏదైనా ఒక శ్రమ రానయ్యుందని గుర్తించు. రెండవది, నీ కలలో కనుక నీవు రక్తాన్ని చూసినట్లయితే, అనగా ఏదైనా దెబ్బ తగిలింది, ఏ విధంగానైనా కింద పడ్డావో, ఏదో రకంగా నీ రక్తాన్ని నీవు కలలో చూసినట్లయితే నీ బంధువుల రక్తాన్ని, కుటుంబ సభ్యుల రక్తాన్ని నీవు కలలో గనక చూసినట్లయితే ఏదైనా శ్రమ రానయ్యుందని నీవు గ్రహించి వెంటనే లేచి ప్రార్థన చేయి. ప్రార్థన చేసి దేవునికి మొరపెట్టి ఆ శ్రమ నుండి బయటపడాలి. రక్తము బైబిల్లో విలువైనది. ఈ రక్తము గనుక మనం చూస్తూ ఉన్నట్లయితే కలలో శత్రువు మన ఫిజికల్ బాడీ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నది. చేతబడి కావచ్చు, దురాత్మ పీడింపులు కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, ఏదైనా మన మీద దాడి చేయనున్నాయని మనం గమనించాలి. అలాగే మూడవది పగిలిపోయిన అద్దము, ఎ బ్రోకెన్ మిర్రర్. ఈ పగిలిపోయిన అద్దాన్ని నీవు కలలో గనుక చూడటం జరిగిందంటే నీ యొక్క స్పిరిచువల్ జీవితంలో కానీ, నీ యొక్క భవిష్యత్తు జీవితంలో కానీ, నీ యొక్క కెరియర్లో కానీ, లేకపోతే నీ బిడ్డల విషయం కానీ ఏదైనా ఒక శ్రమ రానయ్యుందని గమనించు. అద్దము మన యొక్క అందాన్ని చూసుకోవటానికి ఉపయోగపడుతుంది. అయితే అదే అద్దము పగిలినప్పుడు అది గాయం చేయడానికి సిద్ధంగా ఉంది. కనుక నీ కలలో గనుక నీవు బ్రోకెన్ మిర్రర్, పగిలిపోయిన అద్దాన్ని నీవు చూసినట్లయితే గాజు పెంకులను, గాజుకు సంబంధించినవి పగిలిపోవటం ఇలాంటివి నీవు చూసినట్లయితే ఏదైనా శ్రమ రానయ్యున్నదని నీ సన్నిధి, దేవుని సన్నిధిలో ప్రార్థించి కనిపెట్టి ఆ యొక్క కల యొక్క ఆ ఫలము రాకుండా, చెడు ఫలము రాకుండా ప్రార్థన చేయాలని దేవుడు సెలవిస్తూ. అలాగే నాలుగవది, నీ కలలో గనుక నీవు పండు చెడిపోవటం కానీ, నువ్వు తినే పండు కుళ్ళిపోవటం కానీ, పండులో పురుగులు ఉండటం కానీ, ఇలాంటి పండు నీ దగ్గర ఉన్నా, నీవు తినబోయినా, ఎవరైనా నీకు ఇచ్చినా ఇది శ్రమకు గుర్తు అని నీవు గమనించు. ఈ పండు మంచిదైతే మనకి న్యూరిష్మెంట్ ఇస్తుంది, పోషకాన్ని ఇస్తుంది. పండు చెడిపోతే విషయం అవుతుంది. కాబట్టి ఇలాంటి చెడిపోయిన పండ్లను నీవు తిన్నట్లు కానీ, చూసినట్లు కానీ, తాకినట్లు కానీ, ఎవరైనా ఇచ్చినట్లు కానీ కలలో నీవు చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధి నుండి నీవు ప్రక్కకి వెళుతున్నావని, దేవుడిచ్చే దీవెనను నువ్వు పొందుకోకుండా ఏదో నిన్ను అడ్డగిస్తుందని నువ్వు గమనించి ప్రార్థన చేయాలని దేవుని సేవకునిగా ఈ యొక్క కలల భావాన్ని బట్టి నేను మీకు చెప్తూ ఉన్నాను. అలాగే ఆరవది డాగ్ బైట్. కుక్కలు నిన్ను కలలో కరవడానికి మీదకు వచ్చి నిన్ను కరిచినాయి అంటే, కుక్కలు వెంటబడటం వేరు, కుక్కలు అరవటం వేరు. కుక్క గనుక కలలో నీ కాలు పట్టుకోనో చెయ్యి పట్టుకోనో నిన్ను గాయపరచి రక్తం వచ్చేలాగా చేసినట్లయితే సాతాను శోధన, ఏదైనా కీడు సంబంధమైనది, ఏదైనా ఆత్మీయమైన దుఃఖకరమైనది, ఏదైనా కుటుంబంలో శ్రమ రానై ఉన్నదని నీవు గమనించాలి. వెంటనే లేచి ప్రార్థన చేసి దేవునితో నీవు అడిగి ఆ కల యొక్క ఫలితమును జీవితం మీదకి రాకుండా ప్రార్థన చేయాలి. అలాగే ఆఖరిది చెడిపోయిన గుడ్డు, ఏ స్పాయిల్డ్ ఎగ్. ఈ నీ కలలో ఈ స్పాయిల్ ఎగ్ని, చెడిపోయిన గుడ్డుని నీవు చూసినట్లయితే, చెడిపోయిన గుడ్డుని నీవు పట్టుకున్నట్లుగా, లేకపోతే అక్కడ చెడిపోయిన గుడ్లను నీకు ఎవరైనా ఇచ్చినట్లుగా, ఇలాంటివి నీవు చూస్తే తప్పక శ్రమ, అనారోగ్యము రానయ్యుందని గుర్తుపెట్టు. గుడ్డు ప్రాణానికి గుర్తుగా ఉంది. ఒక గుడ్డులో రానయ్యున్న ప్రాణము గుడ్డులో ఉంది. అయితే ఈ గుడ్డు చెడిపోయింది అంటే అనారోగ్య సంబంధమైనవి రావటానికి సిద్ధంగా ఉన్నవని గమనించి లేచి ప్రార్థన చేయి, ఉపవాస ప్రార్థన చేయి, కనిపెట్టి ప్రార్థన చేయి. ఈ యొక్క ప్రార్థనను బట్టి నువ్వు మొరపెట్టుట దాన్ని బట్టి ఏ శ్రమని రాకుండా ఆయన కొట్టివేస్తాడు. హిజ్కియాకి శ్రమ వస్తుందని తెలిసినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించగా ఆ శ్రమ రాకుండా దేవుడు కొట్టివేశాడు. నీకు దేవుడి కలలో కనపడి ఈ యొక్క శ్రమల గురించి, కలల గురించి, వీటి గురించి ఎందుకు చెప్తున్నాడంటే శ్రమ నుండి నువ్వు తప్పింపబడాలని ఆయన చిత్తమై ఉన్నది. కాబట్టి నువ్వు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకున్నప్పుడు ఈ కల యొక్క దుష్ఫలితాల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ యొక్క కలల ఎపిసోడ్, ఈ సిరీస్ మీకు బాగా నచ్చుతున్నట్లయితే అందరు కూడా లైక్ చేయండి. అలాగే ప్రార్థన చేయించుకోండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిచర్య కొరకు మీ యొక్క అమూల్యమైన కానుకలను విత్తటం మర్చిపోకండి. దేవుని సేవకునిగా మీ కొరకు నేను ఆత్మచేత నింపబడి ప్రార్థన చేస్తాను, ఏలియా వంటి ప్రార్థన చేస్తాను. కనుక తప్పక మీరు ప్రార్థన చేయించుకోండి, దేవుని సేవను బలపరచండి. ప్రతి సమస్య నుండి విడిపింపబడి దేవునిలో సమృద్ధిగా ఉండాలని కోరుతున్నాను. Praise the Lord.